రండి. హనుమాన్.
ఏం ఏమన్నది నీ పేరు తెలుసు కానీ వెంకటరావు రాడు. మన పేరు
వాళ్ళు తీసినప్పుడు ఇట్లా షేక్ అవుతుంది. చైర్స్ ఖాళీ చైర్స్
వినోదన్నా.
తీసారు.
కంప్లీట్ చేసుకో. రండి.
భవన నిర్మాణ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా గత పదవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు రకరకాల ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఆదిలాబాద్లో ఉన్న భవన నిర్మాణ కార్మిక సంఘాలన్నింటితో కలిపి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళకు వెల్ఫేర్ బోర్డు నిధులను పక్కదారి పట్టించడం కోసం వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీలకు దీన్ని అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. దాన్ని తక్షణమే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అదే వెల్ఫేర్ బోర్డు నుంచి కార్మికులకు రావాల్సిన నిధులను ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే సహజ మరణాలకు దాంతోపాటు అనేక కానుకల రూపంలో ఇస్తున్న డబ్బులను కూడా పెంచాలని, సహజ మరణానికి, యాక్సిడెంటల్ డెత్కు వీటన్నిటిని కూడా రెట్టింపు చేయాలనేది మేము కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మికులకు సంబంధించిన అనేక సమస్యలపైన కూడా దీనిపైన ఈ డిమాండ్లతో ఈ నెల పద్దెనిమిదవ తేదీన కలెక్టరేట్ ముందు ధర్నా ఉంది. తర్వాత ఇరవై మూడవ తేదీన చలో హైదరాబాద్కు లేబర్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా కూడా ఈ రౌండ్ టేబుల్ నుంచి పిలిపిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏదైతే వలస కార్మికుల చట్టము వీటన్నింటిని కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సంక్షేమ బోర్డులో కార్మిక సంఘాల ప్రతినిధులతో అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేయాలి. ఇవన్నీ డిమాండ్స్తో మేము ఈ పోరాటం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం స్పందించాలి. స్పందించి తక్షణమే వీటిని ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చినటువంటి ఈ ఇస్తానే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము భవన నిర్మాణ కార్మిక సంఘాల జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.